కుంకుమాంకితవక్షాయ కుందేందుధవళాయ చ విష్ణువాహ నమస్తుభ్యం పక్షిరాజాయ తే నమః. నమః పన్నగనందాయ వైకుంఠవశవర్తినే శృతిసింధుసుధోత్పాద మందరాయ గరుక్మతే. సర్పయజ్ఞోపవేతం కలవాడు, విష్ణు రథమైనవాడు, ప్రహ్లాదునిలా భాగవతాగ్రగణ్యుడు, అనన్య సాధారణ విక్రమాఢ్యుడు, లక్ష్మీ కటాక్షాంచిత పుణ్యమూర్తి గరుడాళ్వార్లు. అందుకే సువర్ణవర్ణో భుజగోపవీతి నాగాంతకో విష్ణు అనేటువంటి గరుడాళ్వార్ల పైన స్వామి ఊరేగుతూ ఉన్నాడు. భక్త బృందాలు అనేక రాష్ట్రాల నుంచి అనేక సంప్రదాయాలకు చెందినటువంటి కళారూపాలను చక్కగా ప్రదర్శిస్తూ ఉన్నారు. ఆ కృష్ణావతార లీలలు ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. తిరుమల తిరుపతి దేవస్థానం కార్యనిర్వహణాధికారి అనిల్ సింఘాల్ గారు భక్తుల ఏర్పాట్లను పర్యవేక్షిస్తూ ఉన్నారు. గరుడు మహాబలుడు, సూర్యమండలం దాకా ఎగసినటువంటి బలశాలి, ఇంద్రాదుల్ని సరుకు కొనక అందరినీ జయించి అమృత భాండాన్ని తెచ్చి తల్లి దాస్యాన్ని తొలగించినటువంటి మాతృభక్తి పరాయణుడని చెప్పడమే కాదు, అమృతాన్ని చేజిక్కిచ్చినా కూడా దాన్ని విడిచి జాత్యుచితమైనటువంటి ఆహారాన్ని వరంగా పొందినటువంటి నిస్వార్థ వ్యక్తి. ఈ నిస్వార్థత, ఈ మహాబలం, ఈ మహావేగం, ధైర్యస్థైర్యాలు, జ్ఞాన విజ్ఞానాలు గమనించిన శ్రీ మహావిష్ణువు గరుడుణ్ణి తనకు నిత్యవాహనంగా చేసుకోవటం జరిగింది. కనుక జగన్నాయకుడైనటువంటి వెంకటేశ్వరుని పాదపద్మాలను తన హస్తపద్మాల్లో ఉంచుకుని శ్రీవారికి వాహనమై ఊరేగే దివ్య సన్నివేశాన్ని భక్తి ప్రపత్తులతో దర్శించేవాళ్ళు నిజంగా ధన్యులు. కాల సర్పయోగం వల్ల కలిగే వంధ్యాదోషం, ఆలస్య వివాహం, సంతాన నష్టం మొదలైన కష్టాలన్నీ తొలగి సుఖశాంతులతో వర్ధిల్లుతారు. గరుత్మంతుడు అసలు మూలమూర్తి ఆలయంలో ఆనంద నిలయంలో కొలువై ఉన్నటువంటి దేవదేవునికి ఎదురుకుండా నమస్కార ముద్రతో నిల్చుండి శ్రీవారిని నిరంతరం దర్శిస్తూ నమస్కరిస్తూ భక్తుల్ని గమనిస్తూ భగవద్భాగవత దాస్య భక్తి సమన్వయకర్తగా నిలిచి ఉన్నాడు. గరుడిని సేవా దృక్పథం, మాతృభక్తి, ప్రభుభక్తి పరాయణత, సత్యవాంగ్నియతి, నిస్వార్థత, నిష్కళంకత, ఉపకార గుణం, ఇన్ని ఉత్తమ గుణాలు సమాజానికి ఎంత స్ఫూర్తిదాయకాలు. అందుకని గరుడ సేవకు ఎనలేని ప్రచారం, ప్రభావం, విశిష్టత ఏర్పడింది. 108 దివ్య దేశాల్లో కూడా గరుడ సేవ అంటే చాలా ప్రత్యేకత కలిగి ఉన్నది. ఎందుకంటే రెక్కలు ఉన్నవన్నీ చుక్కల్లోకాలకి ఎగరవచ్చు. హృదయాలలో భక్తి అనే రెక్కలు మొలిచిన మానవుడే మాధవుని సన్నిధానం వరకు వెళ్ళగలుగుతాడు.
భగవంతుణ్ణి భక్తులందరికీ చేర్చే పుణ్య కార్యకర్తగా స్వామి ఉంటే, నృత్యాలు చేస్తూ ఉండేటువంటి భక్తులంతా కూడా తన్మయత్వంతో వారి వారి సంప్రదాయాలను అనుసరించి అభినయిస్తూ ఉన్నారు. ఎప్పుడు కూడా సంగీతామృతధారల అంగీకృతమైన ఎట్లు యాగాదుల చేతం కరుగదు సంతోష తరంగితమై మన్మనంబు రమ్య చరిత్ర అన్నారు. ఎక్కడైతే భక్తులు ఇలాగా సంగీతమయమైనటువంటి అమృతత్వ స్థితిలో ఓలలాడుతూ ఆ భక్తితో అభినయాత్మకమైనటువంటి ఆ కళా రూపాలను ప్రదర్శిస్తూ ఉంటారో స్వామి ఆనందిస్తూ ఉంటాడు. అసలు ఈ బ్రహ్మోత్సవాల్లో వెంకటాచలం వైపు ఒక్కొక్క అడుగు వేస్తూ ఉంటే స్వామివారు ఎంతటి కటాక్షాన్ని ఇస్తాడో ఆ వెంకటాచలపతి భూమాదేవికి వరాహస్వామి తెలియజేశారు. క్రమతే పదమేకంతు గంతుం శేషగిరిం ప్రతి. ఎప్పుడైతే వాళ్ళు శేషాచలానికి వెళ్ళాలి, ఆ పురట్టాసి మాసంలో గరుడ సేవలో ఎండకాని వాన కాని ఏమైనా కాని కొండలరాయుడే మా కులదైవం అని చెప్పి ఇలువేలుపైన వెంకటేశ్వరుని సన్నిధానానికి వస్తూ ఉంటారో వాళ్ళకి అక్కడి నుంచి రక్షించడమే కాకుండా స్వామి ఎంతో శక్తినిస్తాడు. అందుకే చూడండి, ఆ మహారాష్ట్ర సంప్రదాయానికి చెందినటువంటి స్త్రీ పురుష భేదం అనేటువంటిది లేకుండా భేరీ భాంకారాలతో స్వామిని అందించారు. మకరకంఠి, లక్ష్మీహారం, గోదా సమర్పితమైనటువంటి ఆ పుణ్య తులసి మాలికలను ధరించినటువంటి శ్రీనివాసుడు అపారమైనటువంటి కరుణతో భక్తకోటిని అనుగ్రహిస్తూ ఉన్నాడు. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండల చారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశ ముఖమాత్మని సన్నిధత్తాం. గరుడ సేవలో ఉండే శ్రీనివాసుని ముఖారవిందాన్ని మనం గుండెలనే గుడిగా చేసుకుని పెట్టుకుంటూ ఉన్నాం. ఆ సుందర దరహాస స్వరూపుడైనటువంటి ఆ సితకమలాక్షుడు ఎలా ఉన్నాడు అంటే గురు కిరీటధారి అయి ఉన్నాడు. ఆ వివిధ కళా మాధ్యమాలన్నింటి మధ్య కూడా స్వామిని మనం వీక్షిస్తూ ఉన్నాం. కుమారస్వామి ఈ క్షేత్రంలో తపస్సు చేశాడు అని చెప్పి తెలుస్తూ ఉన్నది. తారకాసురుణ్ణి సంహరించినటువంటి బ్రహ్మహత్యా పాతకాన్ని తొలగించుకున్నాడు. ఎన్ని తీర్థాలకు నెలవు ఈ శ్రీ వెంకటాచలం, ఎన్ని పుణ్యమయమైనటువంటి గాథలకు నిలయం ఈ శ్రీ వెంకటాచలం. కనుక ఈ వెంకటాచలానికి విచ్చేసినటువంటి వారు అందరూ కూడా ఆ గరుడిని యొక్క ఘనతను గుర్తు చేసుకుంటూ ఉంటారు. అన్నమయ్య అంటారు కదా, ఇటు గరుడని నీవెక్కినను పటపట దిక్కులు బగ్గని పెగిలే. ఆ దిక్కులన్నీ కూడా ఒక్కసారి ఉలిక్కి పడతాయట.
భగ్గని ఒక్క ధా అనేటువంటి ఎలాంటి శబ్దాలు వస్తాయో కూడా చక్కగా చెప్పటమే కాదు, అసుర శిక్షకుడైనటువంటి స్వామిగా ఆయన ఉంటే జల్లన రాక్షస సమితి నీ మహిమ వెళ్ళి మునుగుదురు వెంకటరమణ అన్నారు. అంటే ఎప్పుడూ కూడా ఆ స్వామి యొక్క మహిమ అనంతము కనుక ఆ జ్ఞాన వైరాగ్యాలు రెక్కలుగా కలిగినటువంటి గరుడినిపై స్వామి నిలిచి సకలాభీష్టప్రదాలుగా తన యొక్క అనుగ్రహ కటాక్షాలను పంచుతూ ఉంటారు. స్వామిని ఈనాడు దర్శించి భక్తులందరిలో ఒకే భావన, స్వామి నిన్ను చూస్తూ ఉన్నంతసేపు కూడా నువ్వు వెళ్ళిపోతావేమో అనేటువంటి ఆవేదన, నిన్ను చూడనప్పుడు మళ్ళా ఎప్పుడు చూస్తామో అనేటువంటి మనస్సులో ఒక ఉద్విగ్నత. కనుక లోకంలో లాగా కొంతమందిని చూస్తే మళ్ళా చూడాలనిపిస్తుంది, కొంతమందిని మళ్ళా చూడకపోతే ఆనందం మిగులుతుంది అని మనస్సులో అనిపిస్తుంది. కానీ నీ విషయంలో చూసినా చూడకపోయినా ఆనందం కలగట్లేదనేటువంటి మాట ఎందుకు చెప్తూ ఉన్నాము అని అంటే, అదృష్టే దర్శనోత్కంఠ దృష్టే విచ్ఛేద భీరుత నా దృష్టేపి నదృష్టేపి భవతా లభ్యతే సుఖం. స్వామి, కనుక నువ్వు మా దహరాకాశంలో స్థిరంగా నిలిస్తే నువ్వు వెళ్ళిపోతావేమో అనేటువంటి ఆవేదన, మళ్ళా ఎప్పుడు చూస్తామో అనేటువంటి బెంగ, ఇవి లేనటువంటి నిశ్చింత స్థితిలో మేము ఉంటాం స్వామి అని చెప్పి ఆ లక్ష్మీ వక్షస్థల నివాస రసికుడైనటువంటి శ్రీనివాసుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నారు. ఆ లక్ష్మీ సమావృతుడిగా ఈనాడు స్వామి కనిపిస్తూ ఉన్నాడు. శ్రీవత్స వక్షసం శ్రీశం శ్రీలోలం శ్రీకరగ్రహం శ్రీమంతం శ్రీనిధిం శ్రీడ్యం శ్రీనివాసం భజే అనిశం. ఎల్లవేళలా కూడా ఆ మకరకంఠి లక్ష్మీహారం ధరించినటువంటి ఆ స్వామిని అలా ప్రార్థిస్తా అమ్మవారు పై రెండు చేతులతో కమలాలు ధరించి చక్కగా స్వామికి పురుషకార స్వరూపిణి అయి దయను పెంపొందింపజేస్తూ ఉన్నది. మత్ప్రాప్తిం ప్రతి జంతూనాం సంసారే పతతాం అధః లక్ష్మీ పురుషకారత్వే. అంటే స్వామిని చేరలేక కర్మ ప్రభావం చేత దురిత దూరోహం, దురితముల చేత నేను దూరుణ్ణవుతున్నాను అని చెప్పి బెంగపెట్టుకుంటారో వాళ్ళని స్వామికి సన్నిధానానికి తీసుకువచ్చి అపారమైనటువంటి స్వామి కృప వారిపై వర్షించేట్లుగా చేయించేటువంటి పురుషనోతి. అటువంటి దయను ద్విగుణీకృతం, ఇంకా ఎక్కువగా సహస్రాధికంగా చేసేటువంటి శక్తి సమన్వితురాలు లక్ష్మీ అమ్మవారు. అసలు రెండుగా ఎందుకుంటుంది స్వామి గుండెలలో ఆ లక్ష్మీదేవత అనంటే, శ్రీమద్ వెంకటనాయకస్య హృదయే ద్వేధా విధాయ ఆత్మనః మూర్తిం శశ్వదీయం కృపామృతఝరి శ్రోతస్విని భార్గవి ఉద్ధర్తుం నిఖిలాన్ అగణ్య విషమాంభోవన్హి దగ్ధాత్మనః జంతూన్ సన్నిదధాతి విశ్వజనని పద్మావతీ రక్షతాత్. ఆ గరుడు కూడా ఈనాడు ఆ లక్ష్మీహారాన్ని ధరించాడా అన్నంత విస్తారమైనటువంటిది. మతాంతర ప్రవిష్టానాం అభిభక్తిర్భవిష్యతి. కలియుగం ఎటువంటిది అంటే వ్యాస భగవానుల వారు వెంకటాచల మహాత్మ్యంలో తెలియజేశారు. ఆయన యొక్క శక్తి చేత, ఆయన యొక్క అనుగ్రహం చేత, ఆయన భక్తులను ఉద్ధరించేటువంటి తీరుతెన్నులు ప్రచారంలోకి రావడం చేత క్రమక్రమంగా అన్యమతముల్లో ఉండేటువంటి వాళ్ళు కూడా స్వామికి శరణాగతి చేస్తారు. అటువంటి శ్రీనాథుణ్ణి ఆశ్రయిద్దాం, తరిద్దాం.